ఇదే సందర్భంలో నేను ప్రసాదమూర్తి గారిది ఈ మధ్య ఒకసారి ఇందాక ఈ మధ్య రాశానని చెప్పారు కదా, ఒకటి ఈ మధ్య తీసి పెట్టుకున్నాను. ఆయన మీటింగ్కి వస్తారు సారు, ఆయన కవిత ఒకటి వినిపించాలని. ప్రొఫెసర్ సాయిబాబా గారు చనిపోయినప్పుడు రాసిన దేహం ఒక కళ మాత్రమే, జ్ఞాపకమే నిజం. జ్ఞాపకం ఆయుధం అవుతున్న కొత్త చరిత్రలో నీ నవ్వుల నక్షత్రాలు మెరుస్తున్నాయి. సార్ రాశారు. సార్ నిజంగా మోహన్ చెప్తుంటాడు, ఇప్పుడున్న కవుల్లో కానీ వక్తల్లో కానీ కవిత్వం గురించి ముఖ్యంగా దాని లోతుల్లోకి పోయి మొత్తం కవిత్వ భాషలోనే కవిత్వం గురించే దాని చుట్టూ తిరుగుతూ చెప్పగలిగే వాళ్ళలో వేళ్ళ మీద లెక్క పెట్టగలిగిన వాళ్ళలో ఒకరు ప్రసాదమూర్తి గారు. ఆయన మాకు బాగా చిరపరిచితులు. తర్వాత 10 టీవీలో ఉన్నప్పుడు కూడా పరిచయము, ప్రజాశక్తిలో కానీ. వారు నిజంగా రిస్క్ తీసుకొని వచ్చి ఇక్కడ మాకు ఈ సభలో ముఖ్య వక్తగా రావడం కూడా మాకు ఆనందం సార్. మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సాహితీ స్రవంతి తరఫున. రమాదేవి గారు ఫోన్ చేసి మోహన్ నన్ను అడిగారు, కర్నూలులో సభ పెడతారని. ఖచ్చితంగా పెడతాం కామ్రేడ్ అని చెప్పి మేము ఇది తీసుకున్నాము. ప్రజాశక్తి వాళ్ళు అట్లే మిగతా కొన్ని యూనియన్ల సాయంతో ఇది పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రముఖ కవి వెంకటకృష్ణ గారు ఆ పుస్తకాన్ని నిన్ననే అందజేశారు సార్కు, ఎందుకంటే ఊర్లో లేరు, మేము వచ్చారని సార్కి అందజేయడం జరిగింది. వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రధాన వక్త మాట్లాడిన తర్వాత వక్తగా మాట్లాడడానికి ఏముంటుంది అనే విషయం మీ అందరికీ తెలుసు. సభలో ఉన్నటువంటి మిత్రులందరికీ, సభ ఉన్నటువంటి ప్రస్థానం బాధ్యులకు, ప్రసాదమూర్తి గారికి అందరికీ ఈ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ దీర్ఘకవిత పొలిటికల్ ఇష్యూ గురించి కవితలు రాయడం తెలుగులో సాధారణంగా జరుగుతుంది. అంటే ఎకనామికల్ కాన్సెప్ట్స్ మీద కవిత్వం రాసి మెప్పించిన వాళ్ళు లేదా అలాంటి తరహా జానర్లో లాంగ్ పోయమ్స్ రాసిన వాళ్ళు ఏ గుర్తు రావట్లేదు నిజానికి. లాంగ్ పోయం దీర్ఘకవిత రాసినాం అనుకుంటేనే తెలుగులో కాన్సెప్చువల్ లాంగ్ పోయమ్స్ అంటే ఒక భావధారణ మీద ఒక విషయాన్ని చెప్పడానికి చేసిన ప్రయత్నాల్లో విశ్వంభర మనకు తెలుస్తుంది. విశ్వమానవ ఆవిర్భావం దగ్గర నుంచి మానవ ఆవిర్భావం వరకు. అదే కోణంలో కాసిపేట వేణుగోపాల్ రాసినట్టు నేను అనాది అనంతం అని చెప్పేసి ఒక పుస్తకం, విశ్వం ఎట్లా ఆవిర్భవించింది, దాంట్లో మనిషి రోల్ ఏంటి, కాలం యొక్క రోల్ ఏంటి అని చెప్పేసి ఇంకో కోణం నుంచి ఆయన రాశారు.
అట్లా కాలము విశ్వము సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ మీద కవిత రాసిన కొంచెం తెలుగులో జరిగింది. అందులోనూ దానికి సంబంధించినటువంటి భావధారలు, దానికి సంబంధించినటువంటి ఇమేజెస్ ఆటోమేటిక్గా అందుతాయి. కవికి కావాల్సినంత ఇమాజినేషన్, కావాల్సినంత కవితా సామాగ్రి దొరుకుతుంది, మెప్పించగలుగుతారు. అట్లనే విప్లవం మీద కూడాను ఒక దీర్ఘకవిత రాసిన సముద్రం పేరుతో రాసిన వివి రాశాడు. కుల ఉద్యమాన్ని సముద్రంతో పోలుస్తూ ఆయన రాశాడు. గొప్ప పేరున్నటువంటి దీర్ఘకవిత చాలా మందికి తెలుసు, చాలా మందికి. ఆయన విప్లవోద్యమం ఎన్ని రూపాలతో అలలలుగా చెప్పాడు, చాలా మంది చదివింటారు అనుకుంటారు. సో అక్కడ కూడాను కవితా వస్తువుకు సంబంధించినటువంటి ప్రతీకలకైతేనేమి, భావ సంబంధించినటువంటి పదాలకైతేనేమి వృధా లేకుండా దొరుకుతుంది, మెప్పించగలుగుతారు. ఆసుపత్రి గీతం అని చెప్పేసి శివారెడ్డి గారు రాశారు. ఒక వ్యవస్థ ఎట్లా రజాగ్రస్తం అయిపోయింది, ఎట్లా అనాథగా మారిపోయి ఆసుపత్రిలో పడింది, లేదా ఒక రాజ్యమే ఆసుపత్రిలో ఉన్న వ్యవస్థగా మారిపోయేసి ఎట్లా వ్యవస్థను ఎట్లా చూస్తుంది, ప్రజాగ్రస్తమైనటువంటి సమాజాన్ని ఎట్లా ట్రీట్ చేస్తుంది, ఎట్లా పట్టించుకుంటుంది చెప్పేసి చాలా పెద్ద ప్రతీకలు, చాలా పెద్ద ఇమేజ్ రావడానికి సంబంధించినటువంటి విషయం అందులో ఉంది. సో ఇట్లాంటి విషయాల చుట్టూ తెలుగులో చాలా చాలా ప్రసిద్ధమైనటువంటి కొయ్యగురం వ్యవస్థ రాజ్యం అనేది కొయ్యగురంగా మారిపోయేసి సమాజాన్ని పట్టించుకోవట్లేదని అలాంటి ప్రతీకలు. సో పేరులోనే ఒక ఒక టాపిక్, ఒక టైటిల్ వింటేనే ఆ టైటిలే కవితాత్మకంగా దాని చుట్టూ మనమే ఇమేజ్ చేసుకునే దానికి సంబంధించినటువంటి ఇమేజరీ లేదా వస్తువు సంబంధించిన విషయాలన్నీ దొరుకుతాయి మనకి. అట్లా కాకుండా పెట్టుబడి అని అన్నప్పుడు ఆర్థికమైన అంశం, రోజువారీగా మన ఇళ్లలో మనం వాడే పెట్టుబడి నిజమే, అదే పెట్టుబడినే కావచ్చు. అయితే అంతర్జాతీయంగా పెట్టుబడి ఎట్లా ఉంది, అసలు ఆ పెట్టుబడి చుట్టూ చారిత్రకంగా ఎన్ని విషయాలు ఆవిష్కరణ చేయబడినాయి, ఒక పెద్ద సామాజిక శాస్త్రవేత్త మార్క్స్ లాంటి, ఎంగిల్స్ లాంటి వాళ్ళు దాని చుట్టూ ఏం మాట్లాడారో, మాట్లాడిన విషయాలన్నీ ఏంటి, అది ఏవే విషయాలకి దారితీస్తుంది, లేదా ఏ ఏ విషయాల వైపు అది తీసుకొని తన మూలాన్ని తీసుకొని పునాదుల్లో నుంచి పునాదులు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతుంది. అట్లా మానవ సమాజాలకు పెట్టుబడికి ఉన్న ఆ లింకుని చెప్పడానికి, లేదా మానవ సమాజానికి పెట్టుబడికి ఉన్నటువంటి పరిణామాన్ని చెప్పడానికి, లేదా మానవ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక దుష్ప్రభావాలు అయితేనేమి, అవ్యవస్థ కారణాలు అయితేనేమి, అరాచకాలు అయితేనేమి, వాటికి పెట్టుబడికి కారణాలు ఏమిటి అనే విషయం చెప్పడానికి ఇట్లా పెట్టుబడి పేరుతో ఆయన కవితను రాస్తాడు. దానికేమో సింధూరం అని పేరు పెట్టాడు. సింధూరం అని చెప్పేసి టైటిల్, పెట్టుబడి ఏమో ఇంటర్నేషనల్ క్యాపిటల్ అనే మార్క్స్ యొక్క క్యాపిటల్ అది. మనకు చెప్తున్న మనకు సూచిస్తున్నదేమో ఆయన సింధూరం అంటాడు. ఆయన కుంకుమ అనే పేరుతో వాడతాడు. అంతర్జాతీయంగా ఉండే పెట్టుబడికి భారతదేశంలో ఒకానొక ఒక వర్గపు స్త్రీలు మాత్రమే పెట్టుకునే నుదుట బొట్టును సంకేతంగా వాడడం దగ్గరనే కవి ఇమేజ్ ఏంటి అనేది అతను కష్టంగా పలుకుతుంది. అంటే ఒక టైటిల్ వింటూనే సముద్రం అంటారనుకోండి, ఆసుపత్రి గీతం అంటారనుకోండి, కోయిపురం అంటారనుకోండి, వస్తువు పలుకుతుంది. మనకు పలికే వస్తువు, కవి పలికే వస్తువు వేరే అయినప్పటికీ, ఒకవేళ వేరే తయారీ కాకున్నప్పుడు కూడాను ఓ ఇది అని చెప్పి తెలిసిపోతుంది. ఇక్కడ పెట్టుబడి అని చెప్పేసి చెప్పిన తర్వాత సింధూరం అనే పేరు పెట్టడం వల్ల కుదించుకున్నట్టుగా అనిపిస్తుంది మనకు. సో ఇట్లా అంటే కవి వ్యూహాలు, ఇద్దరు కవుల యొక్క వ్యూహాలు, అందులో స్త్రీ ఉండడం వల్ల ఆమె ఎరుపుకు సంకేతంగా పెట్టుకుందేమో, రక్తానికి సంకేతంగా పెట్టుకుందేమో, ఇట్లా అవన్నీ ఉంటాయి కవులకు. వాళ్ళ థాట్స్లో కూడాను లిమిటేషన్స్, వాళ్ళు చెప్పే విషయాల్లో లిమిటేషన్స్, పెద్ద విషయాలు చెప్పాలనుకొని చిన్న స్పెక్ట్రంలో చూపించాలనే ప్రయత్నం కొద్దీ చేసే ప్రయత్నాల వల్ల వచ్చినటువంటి ఇవన్నీ వస్తాయి. సో ఈ పుస్తకం చాలా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే ఒక విషయాన్ని చెప్పడానికి చేసిన ప్రయత్నంగా, మార్క్స్ క్యాపిటల్ని చెప్పడానికి చేసిన ప్రయత్నంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఏం జరగాలని చేశారు అనేది చాలా చాలా ముఖ్యమైనది. అదే సమాజాల యొక్క నడిపించే శక్తుల యొక్క స్వభావాల్ని, శక్తుల యొక్క ఉద్దేశాలని, శక్తుల యొక్క ఆయా శక్తుల యొక్క లక్ష్యాలని చెప్తుంది. అదే వాళ్ళ వైఫల్యం చెందిండొచ్చు, లేదా అణగారిపోయి ఉండొచ్చు, లేదా ఏదో చేయాలనుకుని ఏమీ చేయకుండా రివర్స్లో కూడాను ఫలితాలు అందుకోండొచ్చు. ఇట్లా ఎన్ని ఎన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడాను ఏం చేయాలనుకుని ప్రయత్నం జరిగింది ఈ చరిత్రలో, ఒకానొక చర్య, ఒకానొక మలుపులో అనేది చూస్తారు. అట్లా చూసినప్పుడు ఈ ప్రయత్నం చూసినప్పుడు మాత్రం ఈ కవి ప్రయత్నాన్ని, ఈ కవుల ప్రయత్నాన్ని నిజంగానే మనము స్వాగతించాలి. ఏదో మేరకు సమాజ భావజాలాల యొక్క మడికట్టు పదాలనైతేనేమి, భావాలనైతేనేమి, భావధారలనైతేనేమి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎప్పటికైనా సరే అక్కడి నుంచినే ఏదో మేరకు కావాల్సింది పుట్టుకొని వస్తుంది, పుట్టుకొని రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాంటి ప్రయత్నాలకు కారణమైన పుస్తకానికి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు.